నమస్తే, SR7TV news కి స్వాగతం. సుప్రీం కోర్టు జడ్జ్ గవాయి పై జరిగిన దాడిని నిరసించిన తెలంగాణ ప్రజా ఫ్రంట్ హైదరాబాద్ జిల్లా కమిటీల అధ్యక్షుల నిరసన. హైదరాబాద్ లోని ట్యాంక్ బండ్ వద్ద డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం దగ్గర సుప్రీం కోర్టు జడ్జ్ గవాయి పై జరిగిన దాడిని నిరసిస్తూ ట్యాంక్ బండ్ వద్ద నిరసన ర్యాలీ చేపట్టారు. తెలంగాణ జేఏసీ అధ్యక్షులు ప్రఫుల్ల రామిరెడ్డి మాట్లాడుతూ తెలంగాణ కోసం ఎందరో ఉద్యమాలు చేసినప్పటికీ భారత రాజ్యాంగం ప్రకారమే తెలంగాణ స్వరాష్ట్రంగా సిద్ధించిందని తెలియజేశారు. సుప్రీంకోర్టు జడ్జిపై చెప్పులు విసరడం దారుణమని అందరూ దీన్ని ముక్త కంఠంతో ఖండించాలని కోరారు.
రాజ్యాంగంపై మనువాదుల దాడిని రాజ్యాంగంపై మనువాదుల దాడిని
ఖండించాలి, ఖండించాలి. ఖండించాలి, ఖండించాలి.
ఆదివాసులపై జరుగుతున్న దాడులకు వ్యతిరేకంగా
నేను పోకూడదన్నా.
భారత రాజ్యాంగంపై మనువాదుల దాడిని భారత రాజ్యాంగంపై మనువాదుల దాడిని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయవాదిపై ప్రభుత్వ దాడిని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిపై మనువాదుల దాడిని కోర్టు ప్రధాన న్యాయవాదిపై ప్రభుత్వ దాడిని ఖండిద్దాం, పోరాడదాం ప్రజాస్వామ్యానికి.
ఖండిద్దాం, ఖండిద్దాం. ఖండిద్దాం, ఖండిద్దాం. ఖండిద్దాం, ఖండిద్దాం. ఖండిద్దాం, ఖండిద్దాం. ఖండిద్దాం, ఖండిద్దాం. ఒక భారతదేశ అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మీద ఒక సివిల్ జడ్జి, సారీ సివిల్ లాయరు తను బూటు చూయించి ఆయనను అవమానపరచడం అంటే టోటల్గా భారత వ్యవస్థని, రాజ్యాంగాన్ని అవమానపరిచినట్టుగానే భావిస్తున్నాం. అంత అత్యున్నతమైన వ్యక్తికి కులాన్ని బూచిగా చూపించి నువ్వు ఒకసారి అబ్రహం లింకన్ ఏదో మాట్లాడుతున్నప్పుడు అందులో ఉన్న ఒక వ్యక్తి లేచి, ఏరా నువ్వు మాట్లాడుతున్నావు, మీ నాయన నాకు బూట్లు కుట్టిండు, కావాల్సి ఉంటే చూడు అని అంటే అతడు చెప్పిన సమాధానానికి అతనికి అక్కడికి శాంతి జరిగిపోయినట్టు జరిగింది. ఈరోజు అత్యున్నత న్యాయస్థానంలో ఉన్న ఒక దళిత ప్రధాన న్యాయమూర్తిని దళితుడు అని, కేవలం దళితుడు అన్న ఆలోచనతోటి అవమానపరిచిన ఈ మనువాద వాళ్ళని ఖండించి ఎవరైతే అటు బూట్ ఎవరైతే చూపించారో అంత వ్యవస్థ చూస్తుండగా కోట్లాది మంది వీక్షిస్తుండగా చూపించిన వాళ్ళని డిస్మిస్ చేసి, బార్ కౌన్సిలర్లకి డిస్మిస్ చేసి, తన డిగ్రీలు కూడా డిస్మిస్ చేసి భారత ప్రధానమంత్రి అమిత్ షా అందరు క్షమాపణ చెప్పాలని తెలంగాణ ప్రజాఫ్రంట్గా డిమాండ్ చేస్తూ ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన పాషం సీనియర్ జర్నలిస్ట్ పాషం యాదగిరన్న గారు మాట్లాడతారు.
ఈ దేశంలో ప్రధాన న్యాయమూర్తి గవాయి మీద చెప్పుతో దాడి చేసినాడు ఒక లాయరు. ఎంత అహంభావం అది! చీఫ్ జస్టిస్ను ఆయన లేకపోతే చెప్పుతో కొట్టేవాడు కూడా ఏమో లాయర్లందరూ అడ్డుకోకపోతే, లాయర్లందరూ అడ్డుకున్నారు. దీని వెనుక ఏ శక్తులు ఉన్నాయి?
ఏ మనువాద శక్తులు ఉన్నాయి, ఇవన్నీ బయట పెట్టాలి. ఆయన అన్నమాట ఏముంది? దేవుని ప్రార్థించుకోమన్నాడు, అదేం వ్యతిరేకమా? అంత మాత్రాన్ని దాడి చేస్తారా? ఇది ఎంత తీవ్రమైన విషయం. ఇది మన రాష్ట్రంలో కూడా చూస్తున్నాం. మన రాష్ట్రంలో సాక్షాత్తు కెమెరా అందరి ముందు, అన్నిటి ముందు ఒక దళిత మంత్రిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడినారు. ఇక్కడ అదే జరుగుతున్నది, దేశంలో అదే జరుగుతున్నది, మొదటి నుంచి అదే జరుగుతున్నది. ఈ దేశంలో ప్రజాస్వామ్యం లేదు. ఉంటే గనక ప్రజాస్వామ్యాన్ని నిర్వచించవలసిన ప్రధాన న్యాయమూర్తికి రక్షణ లేకపోతే, వారినే రక్షించాల్సిన పరిస్థితి ఏర్పడితే ఇక ఎట్లా నమ్మాలి? ప్రజాస్వామ్యం ఉందని ఎట్లా నమ్మాలి? చోరతంత్రమే ఉంది, జనతంత్రం లేదు, చోరతంత్రమే ఉంది. కాబట్టి చోర్ల రాజ్యం నడుస్తున్నది. అందుకనే చోర్ల రాజ్యంలో జనానికి ప్రతినిధులకు ప్రాతినిధ్యం ఉండడానికి వీలు లేదు, వాళ్ళకు రక్షణ ఉండదని మళ్ళా మళ్ళీ చాటి చెప్పాలనుకుంటున్నారు. అందుకనే ప్రజాముఖ స్వామిక శక్తులంతా ఏకం కావాలి. ప్రజాస్వామ్య వ్యతిరేక శక్తులందరూ ఏకమై ఉన్నారు. ప్రజల్ని గోసపెడుతున్నారు, అరిగోస పెడుతున్నారు, వాళ్ళు కాల్చుకు తింటున్నారు. అందుకనే అందరూ ఒక్క దగ్గరికి వచ్చి, ఒక తాటి మీదకి వచ్చి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవాల్సిన అవసరం ఉన్నదని ఈ సంఘటన రుజువు చేస్తున్నది. ఇకనైనా మనం కళ్ళు తెరుద్దాం, పౌర సమాజాన్ని మేల్కొల్పుదాం, ప్రజాస్వామిక వాదులందరినీ ఏకం చేసి ఒక పోరాట దిశగా వాళ్ళని తీసుకెళ్దాం. ఇప్పుడు
రాజ్యాంగంలో మనం అనుకుంటాం అత్యున్నత స్థానమైన న్యాయస్థానాన్ని కూడా మన ప్రభుత్వాలు అంటే బీజేపీ అధికారంలో ఉన్న రాష్ట్రాల ప్రభుత్వాలన్నీ కూడా కలిసి అసలు ఈ చట్ట పద్ధతులన్నిటినీ వ్యతిరేకిస్తూ న్యాయాన్ని కానీ తర్వాత నిజమైన ప్రజాస్వామ్యాన్ని కానీ ఈ సమాజంలో ఉండనీయకుండానే ఈరోజు కోర్టులో సుప్రీంకోర్టు లాయర్ పైన బూట్లు విసరడం అనేది మన దేశానికి కానీ మన భారతదేశానికి కానీ ప్రపంచవ్యాప్తంగా ఇది చెప్పుకోదగ్గ ఇజ్జతి గల బీజేపీ ప్రభుత్వానికి ఇజ్జత లేని విషయంగా మనం గుర్తించాలనేది. ఈ విషయాన్ని మేము బూటును విసిరే అనేది ఈ భారత రాజ్యాంగానికి వ్యతిరేకంగానే ఈ ప్రభుత్వాలు పాలిస్తున్నాయి అనేది దీన్ని మేము ఖచ్చితంగా ఖండిస్తున్నామని, దీనికి న్యాయంగా పోరాటం కావాలంటే ప్రతి ఒక్క లాయర్లు కానీ ప్రజాస్వామ్యవాదులు కానీ విద్యార్థులు మేధావులు ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న పోరాటాలను చూస్తున్నాం. నేపాల్లో కానీ అస్సాంలో కానీ పెద్ద ఎత్తున ఈరోజు గవర్నమెంట్ వ్యతిరేక పూర్తి చేస్తున్నారు. కాబట్టి ఈ రోజు బీజేపీ చేస్తున్న అత్యాచారాలను, ఎన్కౌంటర్లను, తర్వాత భూస్వాములు అదే మన పెట్టుబడిదారు విధాన వ్యతిరేకంగా మనం పోరాడాలని మా తరపున మేము దాన్ని ఖండిస్తూ ఈ ప్రజాస్వామ్యాన్ని విజయవంతంగా నడపాలంటే ప్రజలు అందరూ కలిసికట్టుగా పోరాటం చేయాలనేదే మేము కోరుకుంటున్నాము. దీనికి అందరి మద్దతు కావాలనేదే మేము ఈ నిరసన కార్యక్రమాన్ని చేపడుతున్నాము. మన దేశంలో ఈ సుప్రీంకోర్టుకే ఈ స్థాయి వచ్చిందంటే సాధారణ పౌరునికి ఎలాంటి పరిస్థితి ఉంటుందో ఈరోజు యూపీలో చూసినా, ఉత్తరప్రదేశ్లో కానీ, జార్ఖండ్లో కానీ ఎక్కడ చూసినా దళితులపై దాడులు, వాళ్ళపై మూత్రాలు పోయడము, వాళ్ళను కట్టేసి బట్టలు తీసి కొట్టడము, ఈ హిందుత్వవాద పద్ధతులను వ్యతిరేకించాలని మేము ముక్తకంఠంతో నినాదం చేస్తూ ఈ రోజు ముగిస్తున్నాను.
ఓకే.
న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మీద ఒక అడ్వకేటు చెప్పు విసరడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. ఈ చర్యను తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. ముఖ్యంగా ఈ చెప్పు విసరడం అనేది ఆయనకు ఎక్కడి నుంచి వచ్చింది ఆ ధైర్యం అనేది? ఈరోజు దేశవ్యాప్తంగా దళితుల మీద, అణగారిన వర్గాల మీద, ఆదివాసుల మీద తీవ్రమైనటువంటి అణచివేత కొనసాగుతుంది. ఆ నేపథ్యం నుంచి మనము దీన్ని అర్థం చేసుకోవాలి. దీన్ని మొత్తంగా భారతదేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యం కానీ రాజ్యాంగం కానీ ఎటుపోతుంది? దీని పట్ల మనం అందరం కూడా మేల్కోకుంటే రేపు ప్రజాస్వామ్యానికే ముప్పు వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి దీన్ని తీవ్రంగా మనం అందరం ఖండించాలి. ప్రజల పక్షాన నిలిచి ప్రజాస్వామికవాదులు ఒకవైపు హక్కుల కోసం అడుగుతుంటే వాళ్ళను తీవ్ర నిర్బంధానికి గురి చేస్తూ జైళ్ళలో నిర్బంధిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ప్రధాన న్యాయమూర్తికే ఒక రక్షణ లేదు అంటే దేశంలో మామూలు వాళ్ళ పరిస్థితి ఏంది అనేది మనం దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. మనువాదులు పెచ్చరిల్లిపోతున్నారు అనడానికి ఇది మనకు ఒక సూచికగా మాత్రం మనకు కనబడుతుంది. కాబట్టి ఇప్పటికైనా కూడా ప్రజలు మేల్కోకుంటే రేపు రేపు తీవ్రమైనటువంటి ప్రమాదం పొంచి ఉంది మనువాదుల నుంచి. కాబట్టి దీన్ని మనము ప్రజాస్వామికవాదులు అందరూ కూడా ఖండించాలి. దీన్ని ఆయన మీద, అడ్వకేట్ మీద చట్టపరమైనటువంటి చర్య తీసుకోవాలని మేము ప్రజాస్వామికవాదులుగా డిమాండ్ చేస్తున్నాం.